ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని విత్తన దుకాణాల వద్ద స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. డిమాండ్ రకం విత్తనాల కోసం రైతులు బారులు తీరారు. జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున రైతులు తరలి రావడంతో షాపుల్లోకి దూసుకెళ్లేందుకు రైతులు ప్రయత్నించారు. దీంతో దుకాణాల వద్ద ఉద్రిక్తత ఏర్పడి తోపులాట జరిగింది. దీంతో పోలీసులు రైతులను అడ్డుకుని చెదరగొట్టారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, అక్కడ ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అయితే ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు జిల్లా కేంద్రంలోని విత్తన దుకాణాల దుకాణాల వద్దకు ఉదయం నుంచే బారులు తీరారు. ఈ నేపథ్యంలో ఆ ఏదైతే ఆ పెద్ద ఎత్తున ఇటు రైతులు తరలి రావడంతో అయితే షాపుల ముందు అయితే క్యూ లైన్లు అయితే వెయిట్ చేయగా తమకు రాసి సిక్స్ నైన్ ఫైవ్ టూ విత్తన ప్యాకెట్ల కోసం అయితే తాము ఉదయం నుంచి క్యూ లైన్ లో కట్టి నిరీక్షిస్తున్నామనేసి ఇటు రైతులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ క్రమంలో రైతులు షాపులోకి దూసుకునేందుకు ప్రయత్నించగా అక్కడ ఉన్నటువంటి పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో ఇటు రైతులకి ఆ పోలీసులకి తోపులాట జరగడంతో అయితే స్వల్ప ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. దాదాపుగా తాము ఉదయం నుంచే వెయిట్ చేస్తున్నాము, కానీ ఆ విత్తన దుకాణదారులు తమకు నాణ్యమైన నాణ్యమైనటువంటి విత్తనాలను అందించకుండా ఏదైతే రాసి సిక్స్ నైన్ ఫైవ్ టూ విత్తనాలని తక్కువ మొత్తంలో ఇక్కడ రైతులకు అందిస్తూ పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర రైతులకు అధిక మొత్తంలో అమ్ముతున్నారనేసి ఇటు రైతులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. దాదాపుగా గత నాలుగు రోజుల క్రితం కూడా జిల్లా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో భారీ ఎత్తున నకిలీ విత్తనాలు పట్టుబడ్డ నేపథ్యంలో ఇటు రైతులు కూడా ఆందోళన చెందుతున్నారు. ప్రతి ఏడాది కూడా తాము ఖరీఫ్ సీజన్ ప్రారంభానికి ముందు విత్తనాలు కొనడానికి కోసం వస్తే ఇక్కడ ఫెర్టిలైజర్ షాప్ యజమానులు తమ వద్ద స్టాక్ లేదని చెప్తూ ఆ ఇతర కంపెనీలకు చెందినటువంటి విత్తనాలను తమకి అంటగడుతున్నారు. తాము విత్తు విత్తే సమయాన సరైన సరైన విధంగా ఇటు విత్తు విత్తకపోవడంతో తాము పూర్తి స్థాయిలో నష్టపోతున్నాం అనేసి అయితే రైతులు అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. గత వారం రోజుల క్రితం కూడా జిల్లా కలెక్టర్ కూడా ఏదైతే ఆ రైతులకు మేలైనటువంటి పత్తి విత్తనాలు అందజేస్తామని ఆ ఏదైతే రాసి six nine five two company యాజమాన్యంతో మాట్లాడుతున్నామనేసి ఇటు వ్యవసాయ శాఖ అధికారులు చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఆ ఈ రైతులకు విత్తనాలు అందించడంలో ఆలస్యం కావడంతో ఈ రోజు అయితే భారీగానైతే రైతులైతే బార్లు తిన్న సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో స్వల్ప ఉద్రిక్తల నడుమనైతే ఇప్పటికి కూడా కొనసాగుతున్న సందర్భాలు అవుతున్నాయి. ఇప్పుడు రైతులు కోరుతున్నది కూడా ఒకటే, తాము కష్టపడి పండు తాము కష్టపడి పంటలు పండిస్తా ఉంటే కూడా తమకి నకిలీ విత్తనాలను మూటగట్టి తమలను ఆ తమను పూర్తి స్థాయిలో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పటికైనా ఇటు అధికారులు స్పందించి తమకు నాణ్యమైన మేలు రకమైన పత్తి సీడ్స్ అందించాలనేసి అయితే రైతులైతే డిమాండ్ చేస్తున్నారు. Sudha.
Right, thank you Srinivas.